ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. నాగసాధువులు తనకు తాను సంబంధించిన అన్ని భవబంధాలను వదులుకోవలసి వస్తుంది. వీళ్లకు 12 సంవత్సరాల వరకు శిక్షణ ఉంటుంది. కొందరకు తెలియని విషయం ఏమిటంటే అఘోరాలు వేరు, నాగుసాధువులు వేరు. నాగసాధువులు శాకాహారులు. వీరు భిక్షాటన ద్వారా తమ ఆహారాన్ని వారే సంపాదించుకోవాలి. అది కూడా రోజుకు 7 ఇళ్ల ముందు మాత్రమే భిక్ష అడగాలి. ఆ ఇంటి వారు ఏది ఇచ్చినా మహాప్రసాదంగా స్వీకరించాలి. వారు ఏవీ ఇవ్వనచో శివాజ్ఞ అని ఉపవాసం ఉండాల్సిందే. వీరు దిగంబరులుగా జీవిస్తారు. నాగసాధువులు లక్షలలో కుంభమేళానికి వస్తారు. వీరు వచ్చే సమయంలో ట్రాఫిక్ ఉన్న జాడలు ఉండవు. ఎక్కడా హోటల్లో ఆహారం తీసుకున్న దాఖలు ఉండవు. వీరు కేవలం సూక్ష్మ రూపంలో ఆహారాన్ని నింపుకుంటారు. ఒక్కసారిగా లక్షలలో వచ్చి కొద్ది దూరం వెళ్ళాక ఎవ్వరికీ కనిపించరు. ఆరాహో.